లో గల గ్రంథాలయాన్ని వాళ్ళ విద్యార్థుల వాళ్ళు ఏదైతే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించబోయేటువంటి ఉద్యోగ పరీక్షల కోసం చదువుకుంటా ఉన్నారో సందర్శించడం జరిగింది. పెద్దపల్లి నడిబొడ్డుల గల్లటువంటి గ్రంథాలయాన్ని చూస్తే కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. గతంలో ప్రభుత్వము, ఇవాళ ప్రభుత్వము ఎంత తేడా ఉన్నదో స్పష్టంగా కనబడతా ఉన్నది. గతంలో చదువుకునే పిల్లలకు భోజన సౌకర్యాన్ని కల్పించి వాళ్లకు చిన్న ఫ్యాన్లు సరిపోతలేవంటే ఎండాకాలంలో కూలర్లను కూడా కొన్ని ప్రభుత్వము కొన్ని దాతల ద్వారా సమకూర్చి సౌకర్యాలు కల్పిస్తే ఇవాళ వాళ్ళు కూర్చోవడానికి కనీసం వర్షం వస్తే నిలబడే అవకాశం లేకుండా దయనీయమైనటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి గ్రంథాలయాన్ని జిల్లాకు సంబంధించిన మంత్రి గారు చూడలేదు, జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు చూడలేరు, సందర్శించలేదు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అనేక వాగ్దానాలు చేసి అందరినీ ఏ విధంగా మోసం చేయొచ్చు, ఏ విధంగా దగా చేయొచ్చు అని ఒక గొప్ప పేరును పెట్టి ప్రజాపాలన, ప్రజా స్వామ్యమని, ప్రజా రాజ్యాంగమని చేతిలో పట్టుకొని రాహుల్ గాంధీ గారు, ప్రజాపాలన అని రేవంత్ రెడ్డి గారు, ఆయనకు సంబంధించినటువంటి మంత్రులు ఏమాత్రం సిగ్గు లజ్జ లేకుండా మీటింగులలో మాట్లాడుతూ ఉంటే నవ్వొస్తూ ఉన్నది. ఈ జిల్లాకు సంబంధించిన మంత్రిని కోరుతున్నా, కనీసం వాళ్లకు వసతులు కల్పించండి, లేకపోతే ఎక్కడికైనా తీసుకెళ్ళి చదివించండి, ఒక మంచి రూము సౌకర్యం కల్పించండి అని డిమాండ్ చేస్తున్నా. వాళ్లకు మీరు వచ్చినప్పటి నుంచి మోసం తప్ప ఒక్కటి కూడా వాళ్లకు మీరిచ్చిన హామీలు చేసినటువంటి దాఖలాలు లేవు. నాలుగు వందలున్న ఫీజును తీసుకుపోయి వెయ్యి రూపాయలు చేసిండ్రు, రెండు వేలు చేసిండ్రు. ఇవాళ మెగా డిఎస్సి అన్నారు, అది పక్కకు పెట్టిర్రు. ఇవాళ ఒక్కటి కూడా హామీలు నెరవేర్చకుండా ఏ అశోక్ నగర్కి అయితే వెళ్ళిర్రు, ఏ ఉస్మానియా యూనివర్సిటీలో అయితే కేసీఆర్ నువ్వు అడుగుపెట్టు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నాడో, ఇవాళ హిమాయత్ నగర్లో నువ్వు అడుగు పెడతావా నేను రేవంత్ రెడ్డి గారిని సూటిగా అడుగుతా ఉన్నాను. ఆయన మంత్రులను అడుగుతా ఉన్నాను. ఉస్మానియా యూనివర్సిటీ దేవుడెరుగు, కనీసం అశోక్ నగర్కి వెళ్ళే దమ్ము ధైర్యం ఉందా మీకు?
రైతులను మోసం చేస్తున్నారు, మహిళలను మోసం చేస్తున్నారు. ఇవాళ విద్యార్థులు చదువుకునే పిల్లలను వీళ్ళే మీ గెలుపుకు కారణం. నేను ఎన్నికల ప్రచారంలో తిరిగేటప్పుడు నన్ను ఎవరైనా ఏదైనా ప్రశ్నించినారంటే ఆడతల్లులు ప్రశ్నించినారు, మా పిల్లల ఉద్యోగాలు ఏ విధంగా మీరు మరి పది సంవత్సరాలు కాలయాపన చేసిరని నన్ను నిలదీసినటువంటి పరిస్థితి నేను స్పష్టంగా నేను అనుభవించిన. ఇవాళ ఆ పిల్లల ఉద్యోగాల మీద గెలిచినటువంటి మీరు ఒక్క మాటైనా నిలబెట్టుకున్నారా? ఇవాళ మీటింగ్లలో చూస్తుంటే విద్యను మంచిగా అభివృద్ధి చెందాలి, కాలేజీలు బాగుండాలి, అంగన్వాడీలు బాగుండాలి అనే మాటలు తప్ప చేతలలో ఒకటి కూడా చూపించినటువంటి ప్రజాపాలన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ అంటేనే ఈ దేశానికి చీకటి, కాంగ్రెస్ అంటేనే మోసం, కాంగ్రెస్ అంటేనే కుంభకోణాలకు ఒక నిలయం అనేది ఏదైతే చెప్పంగా విన్నరో ఇవాళ పిల్లలు వాళ్ళు స్పష్టంగా చూస్తూ ఉన్నారు, వాళ్ళు స్పష్టంగా అనుభవిస్తూ ఉన్నారు. కనుక ఈ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కళ్ళు తెరవండి. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఏమైనా కూడా దోపిడీ మీద ఉన్నటువంటి దృష్టి అభివృద్ధి మీద లేదు. ఈ ఈ ఈ ఈ గ్రంథాలయంలో అడిగితే పెద్దపల్లికి సంబంధించిన పిల్లలే ఎక్కువగా ఉన్నారు, మంతినికి సంబంధించినటువంటి పిల్లలు కొంత తక్కువగా ఉన్నారు. అంటే వాళ్ళ పెద్దపల్లి ఎమ్మెల్యే గారు ఏం చేస్తూ ఉన్నారు, రామగుండం ఎమ్మెల్యే గారు ఏం చేస్తూ ఉన్నారు? ఈ జిల్లాకు సంబంధించినటువంటి సిపాయి అని చెప్పుకునేటువంటి ప్రతిరోజు ముఖ్యమంత్రి నోట్లో ఈ పేరు లేనిదే ఆయన బతకలేనటువంటి ముఖ్యమంత్రి ఇవాళ మంతిని ఎమ్మెల్యే ఆయన ఏం చేస్తున్నాడు? ఇవాళ జవాబు చెప్పాలి. మంతిని ఎమ్మెల్యే ప్రతి దాంట్లో ముఖ్యమంత్రి పక్క కూర్చుంటున్నటువంటి వ్యక్తి ఈ పిల్లలకు కనీసం అన్నం పెట్టలేరా, ఈ పిల్లలకు కనీసం అల్పాహారం ఇవ్వలేరా అని నేను అడుగుతా ఉన్నాను. వర్షం వస్తే కూర్చోలేకపోతా ఉన్నారు. ఫ్యాకల్టీస్ బుక్కులు కూడా చెప్తే కొంత ఆలస్యంగానైనా వాళ్ళు కష్టపడి అధికారులు తీసుకొస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. కనుక ఇవాళ డిఎస్సిలో గ్రూప్ వన్ గ్రూప్ టూలో మోసం, అన్ని ఫీజులలో మోసం. ఇవాళ ఉద్యోగాలు భట్టి విక్రమార్క గారు సిపాయి మాటలు ఉద్యోగాలు భట్టి విక్రమార్క గారు సిపాయి మాటలు మాట్లాడిండు అసెంబ్లీ వేదికగా, ఆయనేం మాట్లాడతలేడు. మళ్ళో డిఎస్సి ఇస్తారట అంటే దీనికి మాత్రం రూపం లేదు. కానీ మళ్ళో డిఎస్సి అనే ఒక మభ్యపెట్టే మాటలు ఇవాళ భట్టి విక్రమార్క గారిని కోరుతున్నా. ఈ డిఎస్సి కావచ్చు, ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉద్యోగాలు కావచ్చు, ఈ ఉద్యోగాల కోసం ప్రతిరోజు కష్టపడే పిల్లలు ఎవరంటే ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక సంఖ్యలో ఉన్న బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు మాత్రమే.
అది భట్టి విక్రమార్క గారు గమనించాలి. అగ్రవర్ణాలలో ఉన్న చాలా మంది వీటి కోసం ఆశపడడం లేదు, వాళ్ళు చాలా ఆర్థికంగా స్థిరపడి ఉన్నారు. అగ్రవర్ణాలలో కొంతమంది పేదలే ఈ ఉద్యోగాల కోసం తిరుగుతూ ఉంటారు. కానీ తొంభై తొమ్మిది శాతం బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలే ఈ ఉద్యోగాల కోసం తిరుగుతా ఉన్నారు, కష్టపడతా ఉన్నారు. ఇక్కడ అడుగుతుంటే దాదాపు సంవత్సరం కాలం పైబడి చదువుకుంటా ఉన్నామని చెప్తా ఉన్నారు. సోయి లేదా మీకు అడుగుతున్నా, ఆలోచించరా అని అడుగుతున్నా. ఆ రోజు గత ప్రభుత్వం భోజనం పెట్టింది కదా, ఆ ప్రభుత్వం ఏం లేదని చెప్పింది కదా మీరు, కనీసం మీకు సోయిలా ఆ వాడుకున్నారు కదా. ఈ పిల్లల వాడుకొని పిల్లలు పిల్లల తల్లిదండ్రుల ఓట్లతోటే మీరు గెలిచింది. కానీ ఇవాళ ఏమైంది మీ చిత్తశుద్ధి, ఏడవీళ్ళటువంటి మీ ఆలోచన. ఇవాళదేవో రేపు చేస్తా అంటారు, రేపేమో రేపు దేవుడు అని మాట్లాడతారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒప్పిడి పాలన, ఢిల్లీకి కప్పం కట్టే పాలన. ఢిల్లీ కప్పం రేవంత్ రెడ్డి గారు కడతారు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులంతా ఎమ్మెల్యేలకు కప్పం కట్టాలి. మంత్రిని ఎమ్మెల్యే అయితే మంత్రిని ఎమ్మెల్యే తమ్ముడు మంత్రిని అంతా కూడా దోసుకుంటా ఉన్నారు, ధ్వంసం చేస్తా ఉన్నారు. అన్ని రంగాలు అవినీతి పేరుకపోయింది. కనీసం గ్రంథాలయాన్ని సందర్శించలేరు, వాళ్లకు ఛాయో నీళ్లు అరుచుకుంటలేరు. వాళ్ళు టిఫిన్ డబ్బాలు పట్టుకొని పాపం పిల్లలు బిడ్డలు అక్కడ తింటా ఉన్నారు. కనీసం కళ్ళు తెరవడి ఈ జిల్లాకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ముగ్గురు ఎమ్మెల్యేలు మీ కాంగ్రెస్ పార్టీకి వేల ఓట్ల మెజార్టీతో ఈ ఉద్యోగాల కోసమని ఎన్నో సంవత్సరాలుగా వేచి చూసినటువంటి పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు వేల వేల మెజార్టీ ఇచ్చి మిమ్మల్ని గెలిపించారు. ఏం లేదు, పిల్లలకు ఉద్యోగాలు ఇస్తారని నమ్మిండ్రు మిమ్మల్ని. రైతు బంధు గంగల కలిపిండ్రు, రైతు మీద రుణమాఫీ మీద దొంగ ఇవాళ జీవోలు ఇచ్చిండ్రు. ఇప్పటి వరకు కనీసం అవ్వ అవ్వలకు తల్లులకు పెన్షన్లు లేవు. అక్కడ వాళ్ళను మోసం చేస్తున్నారు, ఇక్కడ ఈ చదువుకునే పిల్లలు మోసం చేస్తున్నారు. కళ్ళు తెరవలి జిల్లాలో ఉన్న జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కళ్ళు తెరవాలి. గత ప్రభుత్వం ఏదైతే మంచి భోజన సౌకర్యం కల్పించిందో, ఏదైతే గ్రంథాలయ సంస్థ అధ్యక్షులుగా ఉన్నటువంటి రఘువీర్ సింగ్ గారు కొత్త భవనానికి శంకుస్థాపన చేసినారో దాన్ని తొందరగా పూర్తి చేయాలి. ఆ భవనం ఆ భవనంలోకి వీళ్ళని మార్చాలి. రేపటి పిల్లల భవిష్యత్తు కోసం మంచి సౌకర్యాలు కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఈ జిల్లాలో కళ్ళు మూసుకొని ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కళ్ళు తెరవాలే. మీ ధ్యాసంతా మీ యాసంతా దోపిడీ మీద కాదు, అభివృద్ధి మీద, పిల్లల చదువుల మీద.